Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క AP వైపుగా అయితే మరొక తుఫాన్ అనేది దూసుకుని అయితే వస్తుంది. ఈ తుఫాన్ కారణంగా మనకు టోటల్గా ఈ రోజు రాత్రి నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అనేది కురవబోతున్నట్టుగా మనకు AP వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు ఏ జిల్లాలో ఈ వర్షాలు అయితే ఉంటాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఇక్కడ నైరుతి బంగాళాఖాతాన్ని ఆనుకొని మనకు శ్రీలంక తీరంలో దిత్వా, ఈ తుఫానుకు దిత్వా అని పేరు అయితే పెట్టారు. దిత్వా తుఫాను కొనసాగుతుంది. ఇది మనకు దీని ప్రభావంతో ఇవాల్టి నుండి ఈరోజు రాత్రి నుండి మనకు రాష్ట్రంలో వర్షాలు పడతాయని చెప్పేసి మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఏ జిల్లాలో దీని ఎఫెక్ట్ ఉంటుందంటే ఇది తమిళనాడు మీద నుండి ఇదైతే తీరాన్ని అయితే దాటుతుందని చెప్పేసి కూడా అయితే వాతావరణ శాఖ క్లారిటీగా అయితే చెబుతున్నారు. అయితే దీని కారణంగా మనకు ఏ జిల్లాలో వర్షాలు ఉంటాయంటే నెల్లూరు జిల్లా కానివ్వచ్చు, అలాగే మనకు అనంతపురం జిల్లా కానివ్వచ్చు, అలాగే మనకు బాపట్ల, ప్రకాశం జిల్లాలు, అలాగే మనకు గుంటూరు జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, శ్రీ సత్యసాయి జిల్లా, మనకు ఇక్కడ ఏంటంటే మోస్తారు వర్షాలు పడే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి మనకు వాతావరణ శాఖ నుంచి అప్డేట్ అయితే వచ్చింది. ఆల్మోస్ట్ ఇప్పుడు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే మనకు చిత్తూరు జిల్లాల్లో, ఇక మనకేంటంటే ఇక్కడ కడప జిల్లాల్లో ఏంటంటే అక్కడ మేఘాలు కమ్ముకొని ఉండడం, చల్లటి గాలులు, సో ఈ వాతావరణానికి సంబంధించి ఏదైతే తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు రాత్రి నుండి ఈ జిల్లాల్లో మనకు వర్షాలు అనేవి స్టార్ట్ అవుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ వర్షాలు మనకు ఆల్మోస్ట్ ఏంటంటే 3 రోజుల వరకు అయితే క్రమేణా మనకు కొనసాగే అవకాశం అయితే ఉంది. అయితే ఈ వర్షాలు ఎప్పుడెప్పుడు మనకు ఎక్కడెక్కడ పడతాయి ఏంటనేది మీకు క్లారిటీగా స్టెప్ బై స్టెప్ మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అయితే ఇప్పుడు మనకి తుఫాన్ అనేది మనకు క్రమేణా దగ్గర అయితే వస్తుంది కాబట్టి మనకేంటంటే ఈ వర్షాలు అనేవి మనకు ఈరోజు రాత్రి నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో, అలాగే రాయలసీమ జిల్లాల్లో, చిత్తూరు జిల్లాలో, అనంతపురం జిల్లా, గుంటూరు జిల్లా, సో ఇది ఇక్కడ ఏంటంటే మనకు ఆల్మోస్ట్ ఏంటంటే వర్షాలు అనేవి భారీగా అయితే కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే ఉందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.